హాయ్ అండి అందరికీ, welcome to our channel. నాకైతే ఇవాళ చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను మూడు కంసులను తెచ్చుకున్నాను కదా పెంచుకుందాం అనేసి అని, అందులో రెండు అయితే చనిపోయినాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా జరిగిపోతుంది అనేసి అని. ప్రతిసారి ఏంటంటే ఆ గూడు పైన మేము బరువు అయితే పెట్టేది, ఫస్ట్ టైం బరువు ఏం పెట్టలేదు, మర్చిపోయినాం అసలు. సో నైట్ అందులో కుక్క అయితే దిగి రెండింటిని అయితే చంపేసింది. అవి డైరెక్ట్ తలపైన కొరికింది, రెండింటి చనిపోయినాయి. చాలా బాధ అనిపిస్తుంది అసలు. నిజంగా ప్రేమ పెంచుకుంటే ఏమన్నా అయితే మాత్రం తట్టుకోవడం వల్ల కాదు. మంచిగా ఎగ్స్ పెట్టినాయి, పిల్లలు తెప్పిద్దాం అనుకున్న వాటితోటి, కానీ ఇంతలో ఇట్లా జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటికి ఒక ఫైవ్ మినిట్స్ ముందే నేనైతే వెళ్ళి పడుకున్న, అప్పటి వరకు బయటనే ఉండే, అమ్మ వాళ్ళు కూడా బయటనే పడుకున్నారు. బట్ అది అందులోకి దునికింది అయితే గమనించలేదు. అవన్నీ సౌండ్ చేస్తుంటారు, ఏమైంది అనేసి అని వెళ్ళి చూసేసరికి కుక్క అందులో నుంచి అయితే ఉరికింది. అది అసలు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా ఇలాంటి మిస్టేక్ అయితే ఎవరు చేయకండి, జాగ్రత్త చూసుకోండి. పెంచుకునేటప్పుడు అయితే చాలా కేర్ తీసుకోవాలి వాటిపైన. నేను చేసిన తప్పు అయితే ఎవరు చేయకండి. మనం ఏదో అనుకుంటాం కానీ ఒక చిన్న మిస్టేక్ జరిగితే వేరే ఉంటుంది అసలు. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది నిజంగా. నైట్ మొత్తం నిద్రపట్టలేదు నాకు అసలు, పడుకుంటే ఇవే గుర్తుకొచ్చినాయి. అంత ప్రేమ పెంచుకున్న వాటిని, ఎంత బాగుండేదో అసలు క్యూట్గా. ఏమైనా ఫుడ్ పెట్టినా కూడా మంచిగా తీసుకుంటే మంచిగా ఉండేది. ఇప్పుడైతే ఒకటే మిగిలింది ఫైనల్లీ, అది కూడా చాలా భయపడుతుంది అసలు. ఇట్లా పెంచుకునే వాళ్ళు అయితే ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి, మంచిగా చూసుకోండి.
వాటి బొంద మీద చేయి పెట్టి ఒక్కసారే.